హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇక ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే చెన్నైలో టీ నగర్లో షాపింగ్కి వెళ్ళామండి. మేము ఉండే చెన్నైలోనే అయినా పెద్దగా రానండి టీ నగర్కి అలాగా, కానీ మా సిస్టర్ వెళ్దాము అని అంటే అలా వచ్చాము. ఎలాగో ఫ్రీ బస్సే కదా, ఒకసారి చూసుకొని వద్దాము అనేసి అనింది. ఇదంతా ఫ్రూట్స్ ఏరియా అండి. టీ నగర్లో పక్కనే రైల్వే స్టేషన్ కూడా ఉంది, దాని కిందే అనమాట ఈ ఫ్రూట్స్ ఏరియా అంతా అనమాట. మేము వచ్చింది, తను మా సిస్టర్ వచ్చేసి డ్రెస్కి వర్క్ వేసుకోవాలి, ఏదైనా మెటీరియల్ ఉంటే తీసుకుందాము, వెళ్ళేసి వద్దాం పదా అనేసి అన్న, అందుకనేసి ఈ వర్క్ మెటీరియల్స్ కోసం అని వచ్చాము. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఈ ప్యాచెస్ అంతా మనం బ్లౌజులకి లేకపోతే డ్రెస్సులకి పెట్టుకుంటూ ఉంటాము. అది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉందన్నమాట. ఇక ఈ షాప్ నేమ్ వచ్చేసి పాండియన్ స్టోర్ అండి, టీ నగర్లో. ఈ షాప్కి అయితే వచ్చాము. ఇక ఇవన్నీ ఆర్యా వర్క్ కోసం బ్లౌజులకి వేస్తూ ఉంటారు కదా కాసులు, అలా ఉన్నాయండి. ఒక్కొక్క packet fifty rupees, forty rupees అలా ఉంది. ఇక ఇవన్నీ అచ్చులు, మీకు గుర్తుందో లేదో మామూలుగా చేతికి పారాణిలాగా అద్ది పెడుతూ ఉంటారు కదా, ఇలాంటి అచ్చులతోనే పెడుతూ ఉంటారు. అలాంటి అచ్చులు కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఇవి ఫింగర్స్కి వేసుకుంటూ ఉంటారు. ఇది అరిచేతిలో ముద్దలాగా వేయడము అలాగనమాట.
మా ఇది కొనుక్కున్నదా?
ఎందుకు నానా
ఆడుకుందానికి.
ఇటివ్వు ఇటు ఒకసారి చూడండి నన్ను. ఏంటిది అసలు?
డక్కు.
అసలు ఏమీ ప్రెస్ అవ్వట్లేదు, ఎందుకురా ఇది?
మొన్న
పీటీసీ ఫోర్ మీటర్ ఎవలా? సెవెంటీ ఫైవ్ రూపీసా?
ఇంకా క్వాలిటీ ఉన్నాయా? స్టోన్స్లో స్టోన్ వర్క్. స్టోన్స్. ఆ సేమ్ కలర్ వేరే.
ஆமா, సేమ్ కలర్ వేరే.
పైన కాసు వర్క్ వస్తుంది.
అవి బాగున్నాయి కదా, ముత్యాల్లాగా వచ్చింది.
பாருங்க, அவ்வளவுதான். ஓப்பன்.
ఇక ఇవన్నీ హ్యాంగింగ్స్ అన్నీ. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఒకటి వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ అనమాట. ఒక్క పీసే వన్ సెవెంటీ రూపీస్. లెహంగాకి అలా పెట్టుకుంటారు కదా థ్రెడ్స్ కింద పావడకి, అలాంటివి అనమాట. ఇవన్నీ కలర్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇవన్నీ బీడ్స్ హ్యాండ్స్కి పెట్టుకుంటాం కదా కింద. ఇప్పుడు అంత ట్రెండ్ అదే కదా, ప్రతి ఒక్కరూ పెట్టుకునేదే. నార్మల్గా మనము బ్లౌజ్ స్టిచ్ చేసుకొని ఇలాంటివి హ్యాండ్కి కిందే స్టిచ్ చేసుకున్నామంటే అది కూడా వర్క్ బ్లౌజ్ లాగానే చాలా అందంగా ఉంటుంది అనమాట. అవన్నీ ఇవి.
నచ్చలే.
Two pieces eight eighty eight ఉన్నాయి. ఎంతవి?
ట్వంటీ అనుకుంటా.
బాక్స్ పైన చూడు, టూ పీసెస్ ఫార్టీ ఫోర్ ఎంతో ఉంది. మేలే కదా, తీసుకో. చిన్ను కాముండు. డైరెక్ట్గా మిర్రర్ మధ్యలో పెట్టి ఫ్రేమ్ పెట్టి
మమ్మీ
నువ్వు క్వశ్చన్స్ ఎందుకు
కుట్టేసేదే అంతే.
ఇదేంటి?
ఇది అడుగుతున్నావు? ఏందన్నా ఇది?
ఇవేంది ఇవి థ్రెడ్స్ కట్టుకునేటియా? ఏందో వెరైటీగా ఉన్నాయి. మనకు సగం తెలుసు సగం తెలీదు. రిబ్బన్స్ ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్.
వెళ్ళిపోదాం.
ఇవన్నీ మిగిలిన ఎన్ని మూటలు కట్టేసినా తెలుసా?
కానీ ఇరవై రూపాయలు అంటే దేనికన్నా ఊరికే టూరా మరి కుట్టుకునే బాగానే ఉంటాయి కదా.
ఇది ఏం బాగాలేదు మమ్మీ, గోల్డ్
I know nothing.
ఇక ఇవన్నీ ఫ్రేమ్స్ అనమాట, ఒక్కోటి ఒక్కో సైజు. ఈ పెద్ద సైజు ఉంది కదా, ఇది అడిగితే నైంటీ రూపీస్ చెప్పారండి. ఇంకా మీడియం సైజు అవన్నీ మేము అడగలేదు. ఈ బిగ్ సైజ్ అయితే అడిగాము, నైంటీ రూపీస్ అన్నారు. ఇంకా ఉంది కదా అనేసి వచ్చేసాము. ఇంకా వెనకాలంతా స్టోన్ టైప్ అనమాట, అవి కూడా ఉన్నాయి. Lavender colour Krishi,
ఇది సిల్వర్.
ఇది కామన్ సిల్వర్. ఇది ఇది ఒక షేడ్ వేరు. అన్ని షేడ్స్ ఉన్నాయి కదా, గ్రీను
ఎల్లో.
షేడ్స్ అన్నీ ఉన్నాయి. అంటే మన డ్రెస్కి రిలేటెడ్, బ్లౌజ్కి రిలేటెడ్. ఏంది ఇది, ఏదో వాటర్ వేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తూ ఉండేది ఫ్లవర్ మేకింగ్ అనమాట. నెట్తో ఫ్లవర్స్ చేస్తూ ఉంటాము, ఇట్లా క్రాఫ్టింగ్ ఐటమ్స్ అలా ఉంటాయి కదా, అదనమాట.
చిన్ని పీట
ఏదన్నా దేవుణ్ణి కూర్చోపెట్టేకి ఏదన్నా చిన్న పీట నానా, మ్యారేజ్ అప్పుడు నలుగులు పెట్టుకునేకి కొనుక్కుందాం.
ఇదేంటి? ఇదే పెట్టుకుందామా?
మనకెందుకమ్మా అదే,
పెట్టుకుందాం.
మనకొద్దు నానారా.
బుక్ని
ఇక ఇంటికి వచ్చేసామండి. టీ నగర్లో ఏమేమి కొన్నామో ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూసేయండి అన్నీ.
జిప్స్ అన్నీ తీసుకున్నాను. నార్మల్ షాప్లో అయితే ఒక్కొక్కటి టెన్ రూపీస్, కానీ ఇది నాకు టీ నగర్లో ఒక్కొక్కటి సిక్స్ రూపీస్కి వచ్చింది. అంటే మామూలుగా ఎంబ్రాయిడరీ వర్క్కి వేసుకునేదానికి మెటీరియల్స్ కోసం వెళ్ళాము. ఇదిగోండి ఇలా ఇదైతే ఫార్టీ టూ రూపీస్ ఉంది. ఇవి కొంచెం వెరైటీగా ఉన్నాయి, ఒకసారి చూపించు, దగ్గరికి చూపించు. వెల్వెట్ వచ్చింది, బాల్స్ లాగిచ్చి వర్క్కి యూజ్ అవుతాయి అనేసి తీసుకుంది. అందులోనే గ్రీన్ కలర్. ఇవైతే హ్యాండ్స్కి పెట్టుకునేటివి, థర్టీ ఫైవ్ రూపీస్ ఒక్కొక్కటి. ఒక్కో దాంట్లో ట్వంటీ ఉన్నాయి, టూ తీసుకున్నాను. ఇంకా ఇది మా సిస్టర్ వర్క్ కోసం ఎంబ్రాయిడరీ వేసుకోవాలని ఈ థ్రెడ్స్ అన్నీ తీసుకొచ్చుకునింది. ఒక రోల్ వచ్చేసి ఇది ట్వంటీ నైన్ రూపీస్, అంటే థర్టీ రూపీస్ పడింది ఒక్కొక్కటి, ఒక్కొక్క రోల్. ఇంకా ఈ థ్రెడ్స్, ఇవి నార్మల్ అందరికీ తెలిసిందే కదా, సిల్క్ థ్రెడ్స్ వర్క్ కోసం ఇవి
ఇవన్నీ కూడా వర్క్ కోసమే థర్టీ టూ రూపీస్. చిన్న మిర్రర్స్ అన్నమాట, మిర్రర్ లాంటి కుందన్ టైప్ ఇది. ఇంకా మనము థ్రెడ్ పైపింగ్ వేసుకుంటాం కదా, దానికోసం ఈ థ్రెడ్. ఈ రోల్ మొత్తం కలిపి ఫిఫ్టీ సిక్స్ రూపీస్. ఇవన్నీ కూడా ఇంకా జిప్స్ ఉంటాయిలే అనేసి సిక్స్ రూపీసే కదా అని కొంచెం ఎక్కువే తీసుకొచ్చుకున్నాము. ఇదండి, ఇవి ఇవి కూడా బీడ్స్, ఇందులో షార్ట్ బీడ్స్, ఇవి కొంచెం లాంగ్, ఇది కొంచెం షార్ట్ అనమాట. వర్క్ బాగుంటుందని తీసుకొచ్చుకున్నాము. Twenty two thirty rupees. ఇంక ఇది జర్దోసి, గ్రీన్ కలర్ జర్దోసి.
తీసుకుంది. ఇదైతే మగ్గం సూదితోనే వస్తుంది, నార్మల్ నీడిల్తో రాదు, కానీ ఇది ఒకటి తీసుకుంది. ఇది ఇంకొక టైప్ ఆఫ్ జర్దోసి అనమాట. ఇది ఫార్టీ ఫోర్ రూపీస్ ఉంది దీని కాస్ట్. ఇది నీడిల్తో మనం నార్మల్ సూదితోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఒకటి తీసుకున్నాం. ఇంకా ఇవి కూడా సిల్క్ థ్రెడ్సే, దండిగా తీసుకొచ్చుకుంది. ఇంక ఇవి వచ్చేసి ఇవి కూడా హ్యాంగింగ్స్, హ్యాండ్కి పెట్టుకుంటాం కదా అవన్నమాట. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ ఉంది. త్రీ తీసుకుంది మా సిస్టర్ కోసం తీసుకుంది ఇది. ఇంకా వర్క్ కోసమని నీడిల్స్ అన్నమాట. ఇవన్నీ కలిపి థర్టీ రూపీస్. ఈ నీడిల్స్ అన్నీ థర్టీ రూపీస్.
ఇంకా నేను స్టిచ్చింగ్కి క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది కదా అనేసి ఇవైతే తీసుకొచ్చాను, టెన్ రూపీస్ ఇది. ఇంకా కుందన్స్ కోసం గమ్ము. ఇక్కడ వరకు ఇవన్నీ వర్క్కి అయిపోయింది, work materials ఇవన్నీ స్టిచ్చింగ్కి వర్క్కి సంబంధించింది. ఇంక మా పాప ప్లేయింగ్ కోసం అని ఏడిస్తే గిటార్ తీసుకొచ్చాము. టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, మేము బార్గెనింగ్ చేసి హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాము. సౌండ్ బాగా వస్తుంది, బాగా ప్లే చేసుకుంటుంది. ఇది ఒకటి తీసుకున్నాము, హండ్రెడ్ రూపీస్ కంటే మేలే కదా. ఇంకా ఆమె కోసమే, మా పాప కోసమే స్లిప్పర్స్ తీసుకొని వచ్చాము. ఇవి కూడా అన్ని షాప్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కాకపోతే మేము ఏం అవసరమో అవి తీసుకొచ్చాము. ఇదిగో ఇది ఒక జత పాప కోసము, ఇంకొక జత అనమాట. ఇవి క్రాక్స్ రెప్లికా, అంటే ఒరిజినల్ కాదు. ఒరిజినల్ లాస్ట్ టైం అడిగితే త్రీ థౌజండ్ చెప్పారు ఒక జత, అందుకని మేము అప్పుడు తీసుకోలేదు. ఇప్పుడు మాత్రం అంటే డైలీ వేర్ బాగుంటుంది కదా, సాఫ్ట్గా బాగున్నాయి అనేసి తీసుకున్నాము. దీని కాస్ట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉందండి. త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు, నో బార్గెనింగ్ అంట. ఇది మాత్రం ఫిక్స్డ్ కాస్ట్ పెట్టున్నారు. బాగున్నాయి స్లిప్పర్స్. ఇంక ఇది ఇంకెప్పుడైనా మామూలుగా వేసుకోవడానికి ఇది ఒక జత తీసుకున్నాను. ఇవి మేము నిన్న టీ నగర్కి వెళ్ళి చేసుకొచ్చిన షాపింగ్.
ఇదేనండి మా షాపింగ్. అన్నీ వర్క్ రిలేటెడ్ అలాగే స్టిచ్చింగ్కి సంబంధించినవి తీసుకున్నాను. కొన్ని పాప కోసం తీసుకున్నాను. అంతేనండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి. బాయ్.